AMR అన్న.
జై మాదిగ. జై మాదిగ. జై మాదిగ. జై మాదిగ. జై మాదిగ.
మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాదిగ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాదిగ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాదిగ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, మాదిగ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, మాదిగ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగ.
జై మాదిగ.
జై మాదిగ.
జై జై మాదిగ.
జై మాదిగ.
జై జై మాదిగ.
విజయవంతం చేద్దాం మాదిగల ఆత్మీయ సమ్మేళనం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం మాదిగల ఆత్మీయ సమ్మేళనం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జై మాదిగ.
జై జై మాదిగ.
జై మాదిగ.
జై మాదిగ.
జై మాదిగ. జై మాదిగ. జై మాదిగ. జై మాదిగ.
జిల్లాలో జరిగే మాదిగ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గౌరవ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మంత్రి పదవి వచ్చిన సందర్భంగా వీరందరికీ కూడా మాదిగ ఉద్యోగుల ఆధ్వర్యంలో మరి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నారు. ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని మరి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మాదిగ గ్రామాలు, పల్లెలు అందరూ పార్టీలకు అతీతంగా మరి అన్ని వర్గాల ప్రజలు వెళ్ళి విజయవంతం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు మాదిగ దండోరా స్థాపించిన తర్వాత ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఒక సామాజిక న్యాయానికి పునాది పడింది. అప్పటి నుండి ఏదైతే మాదిగ ఉద్యోగులు అయితేనేంది, మాదిగలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా ఇవాళ మరి సుదీర్ఘమైనటువంటి 30 సంవత్సరాల పోరాట ఫలితాలే ఇవాళ ఎస్సీల వర్గీకరణ ఒకవైపు సాధించి, అదేవిధంగా ఈ సామాజిక న్యాయంలో భాగంగా మాకు రావాల్సినటువంటి మా వాటా ఏదైతే మాకు ఎమ్మెల్యే పదవులు కానీ మంత్రి పదవి రావడానికి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఏదైతే పోరాట ఫలితమే ఇవాళ మరి లక్ష్మణ్ కుమార్ గారికి మరి మంత్రి పదవి రావడం జరిగింది. ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మరి ఎస్సీల వర్గీకరణ చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి గారికి మరి ఎంఆర్పీఎస్ పక్షాన, యావత్ మాదిగ సమాజం పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే ఏదైతే మరి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే మాదిగలను గుర్తించి ఇవాళ ఒక సామాజిక న్యాయంలో భాగంగా ఇవాళ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి కూడా మంత్రి పదవి ఇచ్చి మాకు నిజంగా సామాజిక న్యాయం జరిగింది. ఈ రాష్ట్రంలో ఏదైతే సామాజిక న్యాయం చేస్తున్నదంటే మరి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఇవాళ బీసీలకు కూడా 3 మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కేసీఆర్ ప్రభుత్వంలో ఒక మాదిగ సమాజానికి మంత్రి పదవి ఇవ్వలేదు, కానీ ఇవాళ మాకు మంత్రి పదవులు 2 ఇచ్చి కూడా ఇవాళ దామోదర్ రాజనరసింహ అయితేంది, ఇవాళ మరి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ప్రతి అందరికి కూడా ఇవాళ భట్టి గారికి కానీ ఇవాళ ఐదుగురికి ఎస్సీలకు ఇచ్చిందంటే నిజంగా మాకు 50% ఇచ్చినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇక్కడ సామాజిక న్యాయం జరుగుతుంది. అన్ని పదవుల్లో కూడా మాకు సామాజిక న్యాయం, పార్టీ ఇచ్చే పదవుల్లో కూడా మాకు మరి పదవులు ఇవ్వాల్సిందిగా మా జనాభా ప్రాతిపదికగా ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అన్ని డిపార్ట్మెంట్లో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఎస్సీల వర్గీకరణ జీవోను విడుదల చేసింది కాబట్టి అన్ని శాఖలలో కూడా మాకు వర్గీకరణ చేసి మా సమాజానికి మరింత మేలు చేయాల్సిందిగా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేపై ఏదైతే జరగబోయేటువంటి ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము జగిత్యాల జిల్లా పక్షాన ఎంఆర్పీఎస్ జిల్లా కమిటీ మరి అదే ఎంఆర్పీఎస్ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై భీమ్.
దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న వర్గీకరణ అనే సమస్యను సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు అతి త్వరలోనే దాన్ని విజయవంతంగా పూర్తి చేసి మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి ఏబీసీ వర్గీకరణ జరిగిన దానికి మేమంతా సంతోషిస్తున్నాం. దాంట్లో భాగంగానే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మాదిగలకు మంత్రివర్గంలో స్థానం లేనప్పుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని మంత్రివర్గంలో తీసుకొని మాదిగలకు ఒక న్యాయం జరగడం అనేది జరిగింది. దాన్ని పురస్కరించుకొని కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మాదిగలందరూ కూడా కలిసి ఒక ఆత్మీయ సమ్మేళనం అనేది ఏర్పాటు చేసినాము. ఆ ఆత్మీయ సమ్మేళనము కరీంనగర్లో 29/6/2025 నాడు ఉన్నతి ఏఎంఆర్ గార్డెన్ అలుగునూరులో ఇది ఏర్పాటు చేయనైనది. దాంట్లో భాగంగా ఈరోజు జగిత్యాల్లో పోస్టర్ ఆవిష్కరణ చేసి ఇక్కడున్న మాదిగ ప్రజానికాన్ని కదిలించడం కోసం ఇక్కడికి మేము రావడం జరిగింది. అందరు కూడా మాదిగలు వాళ్ళ ఆత్మస్థైర్యం కోల్పోకుండా మాదిగ సమ్మేళనానికి, మాదిగ ఆత్మీయ సమ్మేళనానికి ఆ సన్మాన కార్యక్రమంలో అందరూ భాగం పంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమస్త మాదిగల ఆధ్వర్యంలో మాదిగల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం అనగా 29/6/2025 రోజున ఉదయం 11 గంటలకు అల్గునూరు ఏఎన్ఎం గార్డెన్లో నిర్వహించడం జరుగుతుంది. అట్టి కార్యక్రమానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి, కొత్త జిల్లాల నుండి, గ్రామీణ ప్రాంతాల నుంచి అత్యధిక సంఖ్యలో మాదిగలు హాజరు కావాలని కోరుతూ, మరి ప్రభుత్వ ఎనిమిది మంది మాదిగ ఎమ్మెల్యేలకు మరియు గౌరవ మంత్రి గారికి, అంటే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి మాదిగల ఆత్మస్థైర్యాన్ని మరొక్కసారి నింపడం కొరకు మనం అందరము అక్కడికి హాజరై వారికి ఘనంగా సన్మానం చేయాలని కోరుతూ, మన సమస్త ఉద్యోగులు, నిరుద్యోగులు, తర్వాత యువకులు, ఎంఆర్పిఎస్ నాయకులు అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుతున్నాం. ధన్యవాదాలు.